ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి జాతకులు కష్టాలు దరిద్రాలు అనుభవించడానికి, వాళ్ళకి ఉన్నటువంటి ధనం పూర్తిగా కోల్పోవడానికి, అలాగే మీకు కలిసి రాకపోవడానికి కారణమైన ఒక 5 వస్తువుల గురించి ఈ వీడియోలో చెప్పుకుంటున్నాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీ ఇంట్లో ఈ వస్తువులు ఉన్నట్లయితే తప్పకుండా వాటిని వెంటనే తొలగించే ప్రయత్నం చేయండి. మళ్ళా మీకు లక్ష్మీదేవి అమ్మవారి కటాక్షం కలుగుతుంది. మరి ఈ వీడియోని ఆలస్యం చేయకుండా ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే గనక, సింహరాశి జాతకులకు సహజంగానే కాస్త గర్వం ఎక్కువ. వీరికి తాము చేసే పనే గొప్పది అనే నమ్మకం ఉంటుంది. కొంచెం ఎగ్గొట్టే స్వభావం కూడా ఉంటుంది. ఆత్మవిశ్వాసం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా ఖచ్చితంగా గెలుస్తారు అనే ధైర్యం తప్పకుండా వీరిలో ఉంటుంది. అభిమానంతో నడిచేవారు. తాము కోరిన వారి పట్ల అమితమైన ప్రేమ, రక్షణాభావం చూపుతూ ఎంతో అనుకూలంగా నడిచేటువంటి వారు ఈ యొక్క సింహరాశి వారు. వీరికి వీరత్వం, నాయకత్వం చాలా సహజమైన లక్షణాలని చెప్పుకోవచ్చు. వీరిని చూసి చాలామంది ప్రేరణ పొందుతారు. అలాగే ఒక చుట్టూ ఉన్న వారికి వెన్నెముకలా కూడా మారుతారు. సంతోషంగా ఉండాలి అనుకుంటారు. ఎప్పుడు ఆనందంగా వెలుగు వానతో ఉండే వాతావరణం కోరుకుంటారు. తాము ముఖ్యమైన వారిని అనిపించుకోవడానికి, అసలైన హీరో అనిపించుకోవడానికి ముఖ్యంగా కొన్ని కొన్ని పనులలో వారికంటూ ఒక మార్క్ ఉండేలాగా చూసుకునే మనస్తత్వం కలిగిన వారు సింహరాశి వారు. సింహరాశి వారు ఎక్కడున్నా ఒక సింహంలాగా జీవిస్తారు. వీరికి ఏదైనా కానీ పూర్తిగా ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక పని నేనే చేయగలను అనే ఒక ఆత్మవిశ్వాసం వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. వారికి కొన్ని పరిస్థితులు చూసుకున్నట్లయితే అసలు కుటుంబంలో నాయకుడిగా ఉంటారు. వీరి మాటే తుది మాటగా వ్యవహరిస్తారు. వీరు తీసుకునే నిర్ణయాల మీదే మిగతా కుటుంబ సభ్యులు కూడా నడవాలి అనుకుంటారు. కష్టంలో కూడా తలవంచరు. ఇబ్బందులు వచ్చినా వీరు ఖచ్చితంగా గెలవాలి అనే ఆత్మవిశ్వాసం పెట్టుకుంటారు. వీరికి గుర్తింపు చాలా అవసరం. ఎవరైనా తమను గుర్తించకపోతే కాస్త బాధపడుతూ ఉంటారు. ప్రతిష్ట కోసం పోరాడే వ్యక్తులుగా ఉంటారు. ప్రేమ, గౌరవం కోసం ఎంతైనా త్యాగం చేయగలిగినటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. పెద్ద మనసు ఉంటుంది. ఒకసారి నమ్మితే వారి కోసం ధనాన్ని, శ్రమని వేయించడానికి వీరికి వెనకాడరు. వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళే ఆలోచన వీరికి ఉంటుంది. వీరికి అహంభావం కూడా కాస్త ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు తమ గొప్పతనాన్ని అతిశయంగా చూపుతారు. ఒంటరిగా బాధపడే స్వభావం కలిగిన వారు బయటికి ధైర్యంగా కనిపించిన లోపల బాధలను చూపించే వ్యక్తిత్వం వీరి దగ్గర ఉండదు. అలాగే వీరి లక్షణాలు ధైర్యవంతులు, ఎలాంటి సవాలైనా పూర్తిగా ఎదుర్కోగలుగుతారు. స్వేచ్ఛాభిమన్యులుగా చెప్పుకోవచ్చు. తమకు స్వాతంత్రంగా ఉండాలి, నియంత్రణలో ఉండే వ్యక్తిత్వం కలిగిన వారు కాదు. అభిమానంతో నడిచేవారు, తమ వారిని మనసారా ఆదరిస్తారు. ఆగ్రహవంతులు, తక్కువ సమయంలో వీరికి ఎక్కువ కోపం వస్తుంది. కానీ అతి త్వరగా ఆ యొక్క కోపం కూడా చల్లబడిపోతుంది. సృజనాత్మకత, కళలు, నాటకం, సంగీతం వంటి రంగాలలో వీరు గట్టిగా నిలబడాలని అనుకుంటారు. సింహం అడవిలో ఎలా రాజులాగా ఉంటుందో సింహరాశి వారు తమ జీవితంలో గౌరవంగా ఉండాలని, అంతే గౌరవంగా ఉండాలని అనుకుంటారు. వీరి జీవితం ఒక నాటక వేదిక అయితే వీరు కథానాయకులుగా ఉంటారు ఖచ్చితంగా. ఇక చూసుకున్నట్లయితే కనుక సింహరాశి వారు ఈ 5 వస్తువులు వెంటనే తీసేస్తే మీ యొక్క దరిద్రం కూడా పోతుంది. మీరు మళ్ళీ సింహములాగా లేచి నిలబడగలిగే ఒక సత్తా మీలో వస్తుంది. అలాగే ఈ వీడియోలో సింహరాశి వారికి అసలైన కష్టాలు ఈ యొక్క 5 వస్తువుల వల్లే వస్తున్నాయి అని చెప్పుకున్నాము కదా. ఇక చూసుకున్నట్లయితే వీరు ఖచ్చితంగా తొలగించవలసినటువంటి 5 వస్తువులు. సింహరాశి వారికి అధిపతి సూర్యుడు. ఉదయాన్నే లేచి కృషి చేయడం వీరి ధర్మం. కానీ వికారాలు, అలసట, ఆధ్యాత్మికత శక్తి తగ్గి ఇవి దరిద్రానికి ద్వారంగా మారిపోతున్నాయి. వీరు వీలైనంత వరకు త్వరగా లేచేందుకు ప్రయత్నం చేయాలి. వీరు ఎక్కువగా ఆలస్యం చేయకుండా ఉండడం అనేది చాలా మంచిది. వీరు చాలా యాక్టివ్గా ఉండవలసిన అవసరం కూడా చాలా ఎక్కువగా ఉంది. అంటే ఇది వారికి వస్తువుల గురించి కాదు, వీరు ఈ మధ్యగా మారిపోతున్నటువంటి కొంత బద్ధకంగా మారిపోవడం వల్ల కూడా ఇలా జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. వీరు ప్రధానంగా చూసుకున్నట్లయితే పగిలిన అద్దాలు, మిర్రర్స్ అలాంటివి ఇంట్లో ఉంచకూడదు. ఇంట్లో పగిలిపోయిన అద్దం, అలాగే బ్యూటీ గ్లాస్, డ్రెస్సెస్ మిర్రర్ వంటి వాటిని, అంటే డ్రెస్సింగ్ మిర్రర్స్ ఉంటాయి ఇంట్లో, అలాంటివి పగిలిపోయిన వాటిని వీలైనంత వరకు మార్చుకునేందుకు ప్రయత్నం చేయాలి. ఇది ఏ విధంగా పూర్తిగా వీరి మీద ప్రభావం చూపిస్తుందంటే, శక్తిని వీరికి ప్రతిబింబం శక్తిని తగ్గిస్తుంది, సూర్యుని యొక్క ప్రభావాన్ని నాశనం చేస్తుంది. మన ఆత్మగౌరవాన్ని మిగతా ప్రపంచం ఎలా చూస్తుందో అది పూర్తిగా మనకు తెలియజేస్తుంది. కాబట్టి వీరు ఇలాంటి వస్తువులు కూడా తొలగించేందుకు ప్రయత్నం చేయాలి. అన్నీ పగిలిన అద్దాలు వెంటనే తొలగించాలి. కొత్త మిర్రర్ పెట్టేటప్పుడు దాని వెనక ఓం నమో సూర్యాయ నమః అనే మంత్రాన్ని కూడా వాటి వెనక అతికించి పెట్టడం అనేది చాలా మంచిది. లేదా రాసి పెట్టడం కూడా చాలా మంచిది. అలాగే పాడైపోయిన పాదరక్షలు అంటే పాత చెప్పులు ఇంటి తలుపుల దగ్గర, పూజా గది దగ్గర పాత చెప్పులు వదిలిపెట్టడం అనేది కొంతమందికి లక్షణంగా ఉంటుంది. సింహరాశిపై అది ఏ విధంగా ప్రభావం చూపిస్తుందంటే పాదాల శుద్ధి లేకుండా గృహంలో ప్రవేశం చేయడం వలన దరిద్రాన్ని ఆహ్వానిస్తుంది. సింహరాశికి నిత్య ప్రగతి చాలా అవసరం. పాత చెప్పులు అనేవి ఒక పాత తలనొప్పిగా ఉంటుంది కాబట్టి వాటిని వెంటనే తొలగించాలి. పాత చెప్పులు, చిరిగిపోయిన చెప్పులను కొన్ని కొన్ని వారాలలో శుక్రవారం అలాంటి సమయాలలో దానం చేయాలి లేదా తీసి బయట పడేసేయాలి. ఇంటికి దగ్గరికి వచ్చేటప్పుడు శుద్ధి చేయాలి. పాదాల మీద సూర్యునికి ముందే నీళ్లు పోయాలి. అలాగే పగిలిన గాజు పాత్రలు, ఇంట్లో పగిలిన గాజు పాత్రలు, బాటిళ్ళు, ఫోటో ఫ్రేమ్స్ అలాగే ఉండిపోయినవి. గాజు అనేది సుఖ సంబంధాల సంకేతం. పలికితే కుటుంబ జీవులు ఇవి పగిలితే కుటుంబ జీవితం కూడా చీలుతుందని అర్థం. అర్ధశక్తి అనే తత్వం సంపూర్ణ ఫలితం రాదు. అవకాశాలు వచ్చిపోతూ ఉంటాయి. దీనివల్ల కలిసి రాకుండా పోతూ ఉంటుంది. ఇలా ఉన్న దీన్ని తీసేయాలని ఇలా ఉన్న వాటిని వెంటనే తొలగించాలి. ఫోటో ఫ్రేమ్ పగిలితే అందులో ఉన్న వ్యక్తి జీవితంలో సమస్యలు వస్తాయి. చాలా జాగ్రత్త అని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే కొన్ని పగిలిపోయిన మాణిక్యము లేదా లాకెట్స్ ఉంటాయి కొందరి మెడలో, అలాంటివి కూడా సింహరాశి వారు ఉంచుకోకూడదు. చాలామంది మాణిక్యం లేదా ఇతర రత్నాలను ధరిస్తూ ఉంటారు. కానీ అవి పాడైపోవడము, పగిలిపోవడము, చీలిపోవడము అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే వాటి వల్ల దుష్ప్రభావాలు రావడం చాలా ఎక్కువగా ఉంటుంది. సింహరాశి అధిపతి సూర్యుడు, మాణిక్యం అతని రత్నం. అది చెడిపోయినప్పుడు సూర్యుడు వక్ర ప్రభావాన్ని చూపిస్తాడు. మాణిక్యం పగిలితే వెంటనే తొలగించాలి. పండితుడి దగ్గర శుద్ధి చేసి మళ్ళీ ధరించాలి. లేకపోతే ధన నష్టం, ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే మరణించిన వారి వస్తువులు కూడా మన ఇంట్లో, మన కుటుంబంలో ఉంచకూడదు. మరణించిన తల్లిదండ్రుల బట్టలు, గడియారాలు, పుస్తకాలు, చొక్కాలు, బెడ్షీట్లు వదిలిపెట్టాలి. సింహరాశిపై ప్రభావం ఏ విధంగా చూపిస్తాయంటే, ఈ యొక్క రాశి ఆత్మవిశ్వాసం, తాజాదనమే జీవనశక్తి. గతానికి అనుసంధానం అవ్వడం ఎదుగుదలపై బంధనం అవుతుంది. అలాగే ఆత్మ అనుభూతి ఉన్న వస్తువులు నెగిటివ్ ఎనర్జీని తీసుకురాగలవు. ఆ వస్తువులను పూజారికి లేదా ఆవశ్యకులైనటువంటి వారికి దానం చేయాలి. లేదా లేని పక్షంలో శుద్ధి చేసి వేరు ఉంచాలి. ప్రతి వారం తులసి పత్రాలతో వాటిని జాగ్రత్తగా ఉంచేందుకు ప్రయత్నం చేయాలి. ఇలా కొన్ని కొన్ని వస్తువులు ఈ యొక్క సింహరాశి వారి ఇంట్లో ఉండడం వల్ల వీరికి దేంట్లో కూడా కలిసి రాకుండా అనేక సమస్యలకు గురైపోతూ అనేక విధాలుగా ఆర్థికంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ధనపరంగా కావచ్చు, కుటుంబంలో ప్రతిదీ కూడా కాస్త నెగిటివ్గా మారిపోతుంది. దయచేసి ఇటువంటి వస్తువులు మీ ఇంట్లో ఉన్నట్లయితే కనుక సింహరాశి వారు తప్పకుండా వీటిని వెంటనే తొలగించే ప్రయత్నం అనేది మీరు తప్పకుండా చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. ఇక మీరు చేయవలసింది కొన్ని కొన్ని పరిహారాలు, కొన్ని నివారణలు ఏంటంటే, ఓం నమో సూర్యాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు రోజు జపించాలి. ఆదివారం ఎరుపు దుస్తులు ధరించాలి. శుద్ధి చేసిన వస్తువులు ఇంట్లోకి <clears throat> తెచ్చుకోవచ్చు. ఒక తేనె రంగు దివ్య లేదా ల్యాంపును ప్రతి ఉదయం వెలిగించాలి. ఇక ఈ విధంగా ఏంటంటే సింహరాశి వారు ఇవి చీలిన పాడైపోయిన వస్తువులు మీ ఇంట్లో కనిపించవచ్చు. వాటిని దారుణమైన దరిద్ర శక్తులుగా దాగి ఉంటాయని మీరు గ్రహించాలి. సింహరాశి వారు నాయకులు, రాజులు చెత్త దుస్తులు, చెత్త వస్తువులు వాడరాదు. మీ ఇంట్లో ఉన్న ఈ 5 వస్తువుల వల్లే మీ శత్రువులు, వ్యయాలు, అవమానాలు వస్తున్నాయి. వీటిని వెంటనే తొలగించండి. మీ జీవితం మళ్ళీ వెలిగిపోతుంది. కొన్ని వ్యతిరేకాలు కూడా తొలగిపోయి మీరు అనుకున్నది సాధించడానికి మీ కొన్ని కార్యాలు కూడా సిద్ధించేదానికి ముందుకు వస్తాయి. మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్ను మాకు తెలియజేయండి. ధన్యవాదాలు.